నమస్తే అండి, SRI SAIDEVELOPERS అండి మీ శ్రీనివాస్ని. ఈరోజు మనకి రెండు రోడ్లు కార్నర్ కలిగిన నార్త్ ఈస్ట్ కార్నర్తో ఉన్నటువంటి 176 గజాల తక్కువ రేట్లో ఉన్నటువంటి 3 హైవేలకు దగ్గరలో ఉన్న ఈ సైట్ని మేము ముందుకు తీసుకొచ్చాం. ఇక్కడ ఈ సైట్ పూర్తి వివరాలు మీకు తెలియజేస్తాను. దయచేసి ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి. అలాగే మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ సొంతింటి కల నెరవేర్చుకోండి. ఈ వీడియో పూర్తిగా చూసిన తర్వాత మాత్రమే కాల్ చేయండి. ఇది మనకి విజయవాడ సిటీకి 10 కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి కొత్తూరు తాడేపల్లి ఏరియా అండి. ఇక్కడ కొత్తూరు తాడేపల్లి ఏరియాలో మనకి జెట్ సిటీ అంటే జక్కంపూడి జెట్ సిటీ కింద ఇచ్చినటువంటి ఇక్కడ ఈ ఏరియా దగ్గరలో మనకి విజయవాడ వెస్ట్ బైపాస్ అయినటువంటి మనకి పెదఅవుట్పల్లి నుంచి కాసా టోల్గేట్ వరకు వెళ్ళేటువంటి Pedaotipalli NH5 inner ring road మరియు ఛత్తీస్గఢ్ హైవే అయినటువంటి జగదల్పూర్ హైవే, అలాగే కొత్తగా వస్తున్నటువంటి హైదరాబాద్ విజయవాడకి షార్ట్ కట్ కోసం వేస్తున్నటువంటి గ్రీన్ఫీల్డ్ హైవే కారిడార్కి హాఫ్ కిలోమీటర్ దూరంలో ఉన్నటువంటి కొత్తగా వస్తున్నటువంటి ఈ హైవే మార్కింగ్కి హాఫ్ కిలోమీటర్ దూరంలో ఉన్నటువంటి ఈ 176 గజాల సైటు నార్త్ ఈస్ట్ కార్నర్ అండి. ఇక్కడ మనకి 33 x 53 కొలతలతో ఉన్నటువంటి ఈ సైటు మనకి సేల్కి రెడీగా ఉందండి. ఇక్కడ మనకి వాటర్ సౌకర్యం ఉండి, కరెంటు సౌకర్యం ఉండి, రోడ్డు సౌకర్యం ఉండి, ఇక్కడ మనకి రెడీగా ఇల్లు కట్టుకోవడానికి ఉన్నటువంటి ఈ ఏరియాలో మనకి ఈ యొక్క సైటు నార్త్ ఈస్ట్ కార్నర్తో మనకి సేల్కి రెడీగా ఉంది. ఇక్కడ 30 అడుగుల రోడ్డుతో 33 అడుగుల రోడ్డుతో ఉన్నటువంటి ఈ సైటు ఒక పక్క 50 అడుగుల రోడ్డు, ఒక పక్క 33 అడుగుల రోడ్డుతో ఉన్నటువంటి ఈ సైటు సేల్కు ఉంది. ఇక్కడ మనకి రాయనపాడు, అలాగే పైడూరుపాడు మరియు ఇక్కడ కోడూరు వెళ్ళేటువంటి ఈ యొక్క తారు రోడ్డుకి, సర్వీస్ రోడ్డు తారు రోడ్డుకి ఆనుకున్నటువంటి ఈ వెంచరు 10 ఎకరాల వెంచర్ అండి. ఇక్కడ మళ్ళీ ఇంకొక 14 ఎకరాల ఎక్స్టెన్షన్కి వెళ్తున్న వెంచరు. ఇది ఓల్డ్ రేట్లకి అంటే పాత రేట్లకే మనకి సేల్కు ఉంది. ఇక్కడ మనకి Hyderabad Vizag highway inner ring road, అలాగే హైదరాబాద్ నుంచి విజయవాడ వచ్చే కొత్తగా వచ్చిన గ్రీన్ఫీల్డ్ హైవే కారిడారు దీనికి అతి దగ్గరగా ఉంటాయండి. అలాగే మనకి వెలగలేరు వెళ్ళే రూట్లో ఉన్నటువంటి ఈ పైడూరుపాడు, రాయనపాడు వెళ్ళేటువంటి హైవే రోడ్డుకి తారు రోడ్డు పేజ్కి ఆనుకున్నటువంటి ఈ యొక్క వెంచరు, ఈ వెంచర్లో ఉన్నటువంటి ఈ సైటు మనకి సేల్కు ఉంది. మనకి 3 హైవేల మధ్యలో ఉన్నటువంటి మంచి రేటు పెరిగే ఇన్వెస్ట్మెంట్ ప్లాట్ అండి. ఈ ప్లాట్ మనకి గజం 7,500 రూపాయలు చెప్తున్నారు. రేట్ నెగోషియబుల్, మాట్లాడుకోవచ్చు. ఇవి పాత రేట్లేనండి. కొత్తగా వేస్తున్నట్టు వెంచర్లో మన 11,000 రూపాయలు పెట్టబోతున్నారు ఒక నెల నెల 15 రోజుల్లో. కాబట్టి త్వరపడండి. ఇక్కడ మనకు 2 సైట్లు మాత్రమే ఉన్నాయి ఇంక సేల్కి. లాస్ట్ అండ్ ఛాన్స్. ఈ యొక్క సైట్ని విజిట్ చేయండి. మరిన్ని వివరాల కొరకు కాల్ చేయండి. మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ యొక్క సైటు లాస్ట్ ఛాన్స్ని వినియోగించుకోండి. Thank you అండి. Thank you sir.